ప్రిన్స్ మూవీతో కోలీవుడ్, టాలీవుడ్ మీద ఒకేసారి దండెత్తాడు తమిళ తంబి శివ కార్తికేయన్. ఇక ఇదే రోజు ఇలానే కామెడీ జోనర్ లో దాడి చేశాడు మంచు విష్ణు. ఇంతకీ ఇద్దరిలో ఎవరి కామెడీ బాక్సాఫీస్ లో కాసులు గారడీ చేసింది? Just watch it.
Anudeep making లో శివకార్తికేయన్ చేసిన ప్రయోగం ప్రిన్స్. ఇక కొత్త దర్శకుడితో మంచు విష్ణు చేసిన సినిమా జిన్నా. ఈ రెండు కూడా కామెడీ జోనర్ లో బాక్సాఫీస్ ని షేక్ చేసేందుకొచ్చాయి. అందులో ప్రిన్స్ హైప్ కి తగ్గట్టు దూసుకొచ్చింది. ప్రిన్స్ మూవీ విషయానికొస్తే ఓ ఇంగ్లీష్ లేడీని ప్రేమించిన ఇండియన్ కుర్రాడి అమాయకపు జర్నీనే కథ, కథనం ఇలా అనుకోవాల్సిందే. అనుదీప్ మూవీల్లో కథని వెతకాలనుకుంటే కామెడీనే ఎదురొస్తుంది. ఇక్కడ కూడా అదే జరిగిందంటున్నారు. అనిరుద్ జోకులు శివకార్తికేయన్ కామెడీ టైమింగ్ కి బాగా పేలాయంటున్నారు. పాటలు కూడా కామెడీ మాటల తూటాల్లానే పేలాయి. శివకార్తికేయన్ పెర్ఫార్మెన్స్ కి జనం ఫిదా అవుతున్నారు. కాకపోతే జాతిరత్నాలంత బంపర్ రెస్పాన్స్ ఉంటుందనుకోలేం అనేస్తున్నారు. బైలింగువల్ మూవీగా వచ్చిన ప్రిన్స్ కి తెలుగులో మంచి రెస్పాన్సే వస్తోంది. మరి జాతిరత్నాలు రేంజ్ ఉందో లేదో తెలియాలంటే మండే కలెక్షన్సే కొలమానం. ఇక మంచు విష్ణు జిన్నా విషయానికొస్తే ఇది డి తరహా వినోదం కోసం చేసిన ప్రయత్నం అంటున్నారు. టెంట్ హౌస్ అప్పులు తీర్చుకునేందుకు అమెరికా లేడీని బుట్టలో పడేయాలనుకునే హీరోకి ఆ అమెరికా లేడీనే ట్విస్ట్ ఇస్తే ఎలా ఉంటుంది? తన ప్రేయసిని దక్కించుకుంటూనే అప్పుల ఊబిలోంచి బయటపడే ప్రాసెస్లో ఆ అమెరికా లేడీ హీరోకి ఎలా ఉపయోగపడిందనేదే కామెడీ కథాంశం. ఇక సన్నీ లియోన్, పాయల్ గ్లామర్కే పరిమితమైతే మంచు విష్ణు చాలా కాలం తర్వాత కామెడీ యాంగిల్లో పర్లేదనిపించాడంటున్నారు.